హలో ఫ్రెండ్స్, మనమైతే పొద్దు పొద్దున్నే బయలుదేరేసాం బోధన్ మార్కెట్కి. ఆదివారం మార్కెట్కి అయితే వచ్చేసాం. ఇదైతే మన దగ్గర వైరల్ అయిన షార్ట్ వీడియో ఏదైతే సోల్డ్ అవుట్ అయిపోయిందో పుంజు, ఆ అబ్బాయిది అనమాట. ఇవి పుంజు పెట్ట బాగుంది క్వాలిటీ వైజ్ అయితే చూసుకుంటే. ఇది కూడా బోధన్ వాళ్ళవి. మీకు ఈ నంబర్, ఈ పెట్టెలు రెండు ఎర్ర రంగు పెట్టెలు కావాలనుకుంటే నాకు కాంటాక్ట్ చేస్తే, లేకపోతే బోధన వస్తే మీరు తీసుకోవచ్చు. సజ్జల్లో ఉన్నాయి పెట్టెలు. పుంజు క్వాలిటీ చూడండి ఒకసారి. మంచి బ్రీడ్ పుంజు కనుకుంటే ఈ పెట్టెల్ని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా రేటు 3000, 3500 చెప్తున్నారు. కాకపోతే ఈ నంబర్ కూడా మనకు దొరకలేదు. కాకపోతే తెలిసిన వాళ్ళే మనకు. ఇది కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇది తీసేసుకున్నారు రెండు పుంజులు కలిపి 8000కి. ఇది కూడా 3000. మనమైతే వైరల్ వీడియో అబ్బాయి ఇదే ఈ పుంజు కూడా. ఈ పెట్ట క్వాలిటీ చాలా బాగుంది. వేరే వాళ్ళు తీసుకున్నారు, 1800కి తీసుకున్నారు. ఇది కలర్ చాలా బాగుంది. ఇది దగ్గర నుంచి చూస్తే నేను చాలా దగ్గరగా చూశాను. బూడిద రంగు డాట్స్ ఉన్నాయి దీని మీద, లీవ్స్ ఫెదర్స్ షైనింగ్లో ఉంది. లక్కీగా మంచి పెట్ట దొరికింది. దాన్ని బాగా సేవ్ చేసుకుంటే బాగా అవుతుంది. ఇవి వచ్చేసి వైట్, దాంతో నెమలి కోడి నెమలి నెమలి అనమాట. ఇది బాగుంది. ఇది కూడా సేల్ అవ్వలేదు, బ్రో అయితే ఇవ్వలేదన్నమాట. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. పెట్ట పుంజు 3000 పెట్టకు చెప్తున్నాడు, 3000 పుంజుకు చెప్తున్నాడు.
मार्केट
ఇదైతే మహారాష్ట్ర బ్రీడ్ అనమాట, 3500 చెప్తున్నాడు.
नंबर बोलते हाँ चलेगी।
ఇవైతే ర్యాబిట్స్ ఉన్నాయన్నమాట. మంచి క్వాలిటీలో లాంగ్ ఇయర్స్ హైబ్రిడ్ అనమాట.
मैं थोड़ा लेट था।
ఇవి అమెరికన్ బ్రీడ్,
इधर क्यों ला के रखते? उधर खड़ रहे ना तुम, इधर क्यों खड़ रहे थे तुम?
చాలా బాగున్నాయి.
बढ़ जात के उधर रहते ना।
నీట్గా, హెల్తీగా, ఫ్రెష్గా, సూపర్బ్గా ఉన్నాయి ఇవి. ఇవైతే సేల్స్కి వచ్చాయి.
नहीं जी, इधर घुमाने रहते, बड़े मुर्गा थे, वहीं खड़ रहे थे।
ప్రైస్ అయితే మనం కనుక్కోలేదు.
क्या रेट बोल रहे क्या रेट बोल
ఒకవేళ వీడియోలో నేనేమన్నా అడిగితే వాళ్ళు చెప్పుంటే మీరు విని మాత్రం తెలుసుకోవచ్చు.
नंबर है नहीं तुम्हारा?
పెట్టేదైతే 1200 పెట్ట పెట్టామో నిజామాబాద్లో, అతనివేనమాట ఈ ర్యాబిట్స్. 1200 పెట్ట షార్ట్ వీడియోలో మీరు చూస్తే మీకు తెలుస్తుంది.
हाँ हाँ, अरे उंगली नहीं मैं जबरदस्त मुर्गा है।
నిన్ననే పెట్టాను ఆ వీడియోలో. ఇదైతే 3000 చెప్తున్నాడు పట్టా పిల్ల. తనైతే తీసుకున్నాడు.
3000 मिली।
నేను అడగడం వల్ల ఆ రేటు చెప్తున్నాడేమో తెలియదు. ఇవైతే పిజియన్స్ అన్నమాట, చాలా బాగున్నాయి. ఒకటి పేరు ఉంది, ఒకటేమో ఫీమేల్ ఉంది. ఇవి కూడా చాలా బాగుంది క్వాలిటీ వైజ్. ఈ పెట్ట పుంజు, ఇది వచ్చేసి కొంచెం ఏజ్డ్ పెట్ట, ఇది వచ్చేసి
किधर चले गए थे जी? मैं मुर्गा लेके आया था।
పెట్ట పట్టా అన్నమాట. అది పుంజు కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది.
अरे 3-4 हफ्ते पहले।
ఇవైతే మామూలుగా నేను చూపించడానికి ట్రై చేస్తున్నాను, బాగున్నాయి. ప్రైజెస్ అయితే మనం ఏం కనుక్కోలేదు, వాళ్ళు చెప్పకూడా లేదు. కొత్త వాళ్ళు అనుకుంటాను. మాటి మాటికి వీటి మీదే బాగుంది క్వాలిటీ ఇదైతే. తన నంబర్ కూడా వీడియోస్లో ఉన్నాయి. వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching.